నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో అయోధ్యలో నిర్మించిన రామ మందిరం భారతీయ చరిత్రలో ఓ మైలురాయిగా నిలుస్తుందని నడకుదురు మాజీ ఎంపీటీసీ పబ్బినీడి చక్రరావు పేర్కొన్నారు.
జై శ్రీరామ్. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం నడకుదురు గ్రామ కాపురం పబ్బినీడి చక్రరావు మాజీ ఎంపీటీసీ సభ్యులు. అయోధ్య రామ మందిరం నిర్మాణం భారతదేశ చరిత్రలో ఒక మైలురాయి. రాముడు ఇక్కడే జన్మించాడని నమ్ముతున్నందున ఇది హిందువులకు ము అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా భావించబడింది. అయోధ్య రామ మందిరం మందిరం విశ్వాసం, ఐక్యత మరియు సాంస్కృతిక వారసత్వానికి చిహ్నము. అలాగే మోడీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ అయోధ్య నిర్మాణం పునర్నిర్మాణం ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నిర్మాణం కృషి చేసి ఇక్కడ ఈ జనవరి ఇరవై రెండో తారీఖు సోమవారం నాడు ప్రతిష్ట ప్రతిష్టా కార్యక్రమంతో ఈ రాముడి విగ్రహానికి క్రతువు నెరవేరుతుంది. ఇది ప్రపంచ దేశాల్లో అన్నీ కూడా ఇది ఒక మంచి హిందూ సాంప్రదాయానికి ప్రతీక. అలాగే మా నడకుదురు గ్రామంలో వేంచేసి ఉన్న సిద్ధార్థ నగర్లో వేంచేసి ఉన్న కోదండ రామాలయం సమృద్ధ ఫౌండేషన్ ద్వారా, టీటీడీ వారు సమృద్ధ ఫౌండేషన్ ద్వారా ఆలయం రెండు వేల పద్దెనిమిదిలో నిర్మించున్నారు. అదే ఆలయంలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో నడకుదురు గ్రామంలో మా గ్రామస్తులందరూ కలిసి మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు మరియు మాజీ మంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ కురసాల కన్నబాబు గారి నాయకత్వంలో ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని అప్పటి నుంచి కూడా ప్రతి శ్రీరామనవమికి కళ్యాణంలో మా దంపతులు ఇద్దరం, మా కుటుంబం అంతా కలిసి కళ్యాణంలో కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం కళ్యాణం అయిన తర్వాత అన్నదానం, తర్వాత అదే రోజు పౌలింపు సేవ కార్యక్రమంతో ఈరోజు ప్రతి సంవత్సరం పూర్తి చేస్తూ ఉన్నాం. ఇటువంటి మంచి కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారు చేసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.